రోజు మన రమేష్ గారు, అంటే బీసీ హాస్టల్ వార్డెన్ గారు, డాక్టర్స్ కాలనీలో ఉండే బీసీ హాస్టల్, అక్కడ ఎంతోమంది పేద పిల్లలు, 10th class, intermediate చదువుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్లకు ఏదైనా ఉడతా భక్తిగా సహాయం చేయమని అడిగినప్పుడు, మీకు అత్యవసరమైన సహాయం ముందు ఏం కావాలని అడిగినప్పుడు, అతను కొన్ని సీలింగ్ ఫ్యాన్స్ డొనేట్ చేయండి సార్ ఆ పిల్లల కోసం అని అడిగినారు. అంటే సొంత లాభం కొంత మానుకొని పొరుగు వాడికి తోడ్పడవోయ్, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని లాంగ్ బ్యాక్ గురజాడ అప్పారావు గారు చెప్పారు. అంటే ఎందుకంటే మనం బాగుపడడమే కాదు, నలుగురికి సహాయం చేసే ఆ తత్వం కూడా చాలా అవసరం ఇప్పుడు. అందులో మన చీఫ్ మినిస్టర్ గారు కూడా మన రాష్ట్రంలో వెనకబడిన రాష్ట్రం అంటే కొద్దిగా ఉన్నవాళ్ళు సహాయం చేయండి పేదవాళ్ళకని డైరెక్ట్గా ఆయన కూడా ఒక గ్రామం దత్తత తీసుకోవడము, కొన్ని గోల్డెన్ ఫ్యామిలీస్ అని కొన్ని కుటుంబాలను కొంతమందికి సహాయం చేసే విధంగా మన చీఫ్ మినిస్టర్ గారు కూడా టేకప్ చేసినారు ఆ కార్యక్రమాన్ని. సో ఇందులో భాగంగా నేను కూడా ఉడతా భక్తిగా వీళ్ళకి సహాయం చేశారు ఈరోజు. కానీ ఇలాంటి సహాయాలు మరిన్ని ఆ హాస్టల్ విజిట్ చేసి వాళ్ళకి అవసరమైన సహాయాలు ఇందుమూలమున నేను చేయాలనుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే ఇకిగాయ్ అంటారు. అంటే అది ఒకినోవా అనే ప్లేస్లో జపాన్లో చాలా ఆయుర్దాయం ఎక్కువ అనమాట. 100 ఇయర్స్ పైన పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు జపాన్లో అక్కడ. అంటే ఇకి అంటే పర్పస్, గాయ్ అంటే లైఫ్, అంటే పర్పస్ ఆఫ్ లైఫ్ ఏమి అని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు అక్కడ ఫ్యామిలీస్ను వాళ్ళందరినీ స్టడీ చేశారు. బ్లూ మూన్ జోన్స్ అంటారు వాటిని. అంటే ఏంటి ఈ బ్లూ జోన్స్ ఏంటి, వీళ్ళలో టైప్ ఆఫ్ హ్యాపీనెస్ కానీ టైప్ ఆఫ్ లైఫ్ కానీ ఎలా ఉంది అంటే, most of the people, 99% people ఒకరి కోసం ఒకరు సహాయం చేసుకోవడము అనే విధంగా వాళ్ళు ఒక సహకార పద్ధతిలో జీవించడం వల్లనే వాళ్ళు ఆనందంగా సంతోషంగా గడపగలుగుతున్నారు. ఏదైనా ఒక వస్తువు తీసుకునేటప్పుడు కాదు, ఇచ్చినప్పుడు ఎక్కువ ఆనందంగా ఉంటుంది. కాబట్టి నలుగురికి ఏదో ఒక తృణమో పణమో సహాయం చేయడం అనేది, ఇంకొకటి ఉన్నవాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా సహాయం చేయడం వల్ల వాళ్ళకి ఆనందం కలుగుతుందే కానీ ఎవరికి నష్టం కలగదు. ఎవరు ఒకరికి ఇవ్వడం వల్ల పేదవాడు కాడు. కొంతమంది ఆ విద్యార్థుల్లో వాళ్ళు సృజనాత్మకతలో చైతన్యం డెవలప్ చేసుకొని వాళ్ళు కూడా మంచి పొజిషన్స్లో పోయినప్పుడు నలుగురికి సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళు డెవలప్ కావాలని, దాంట్లో చదివిన పిల్లలు గ్రేడ్స్ ర్యాంక్స్ బాగా రావాలని వార్డెన్ గారు చాలా కేర్ తీసుకుంటున్నారు, చాలా శ్రద్ధ వహిస్తున్నారు పిల్లల పట్ల. ముఖ్యంగా ఇతన్ని నేను అభినందిస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.